నమస్కారం, R T I nine news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ విద్యార్థులకు విద్యతోపాటు సృజనాత్మకత కూడా అవసరంమని సైన్స్ ఫెయిర్ ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే శ్రీగణేష్, న్యూ బోయిన్ పల్లి సీతారాంపురంలోని వాణి కాన్వెంట్, లిటిల్ లిల్లీ స్కూల్ లలో పాఠశాలల యాజమాన్యం వారు సైన్స్ ఫెయిర్ ఏర్పాటు చేశారు. ఈ సైన్స్ ఫెయిర్ ను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, విద్యార్థులు విద్యతోపాటు సృజనాత్మకత కూడా పెంపొందించుకునేలా కృషి చేయాలని, దానికి ఉపాధ్యాయులు సహకరించాలని, భావి భారత పౌరులను తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులదేనని, ఇటువంటి సైన్స్ ఫెయిర్లు ఏర్పాటు చేసి విద్యార్థులకు విజ్ఞానం అందేలా కృషి చేస్తున్న పాఠశాలల యాజమాన్యాన్ని అభినందిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ శ్రీనివాసరావు, ప్రిన్సిపాల్ మంజులా వాణి, స్థానిక కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. R T I nine news, Medchal Malkajgiri bureau reporter Meda Mallesham.
ఒకటేమో బొలారంలో, ఒకటేమో లాల్ బజార్లో, ఒకటేమో తాడ్బండ్ ఉంది.
మీరు ఇక్కడ పెడతానంటే అరేంజ్ చేస్తాం, చేద్దామంటే
చేద్దాం అంటే ఇప్పుడు అట్లా చేసి గవర్నమెంట్ నుంచి పెడితేనే బాగుంటుంది కాబట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ వస్తుంది.
గవర్నమెంట్
వాళ్ళు అయినా కూడా నా దగ్గర నుంచి కూడా కంటోన్మెంట్ నుంచి హైయెస్ట్ ఐపీఎస్ ఐఏఎస్ కావాలని కోరిక.
అంతే, కరెక్ట్ సార్.
అది చేయాలంటే ఎక్కడో ఒక ఏమంటారు, ఒక సీడ్ వేయాల్సిందే.
సార్ మేము కూడా సార్ మేము కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి తక్కువ ఫీజులు, బీద పిల్లలకి ఎక్కువ ఇంపార్టెన్స్
మీరు
బడ్జెట్
అండ్ ప్రతి సరస్వతి పూజకు ఫిఫ్టీ మంది పిల్లలకి ఫ్రీ యూనిఫామ్, ఫ్రీ నోట్ బుక్స్, ఇవన్నీ మేము twenty five years sir money purpose అయితే పెట్టుకోలేదు మేము.
గ్రేట్. నేను నాకు చాలా నేను మా రెండు విషయాలు మీకు చెప్తా.
మెయిన్ పిల్లలకి హెల్ప్ చేయాలని. ఆ,
మామూలుగా మాట్లాడాలంటే కూడా నాకు టైం లేదన్న పరిస్థితి.
అంతే అంతే, కరెక్ట్.
మీరు నాకు చాలా ఇస్తా అంటే కూడా వచ్చి చూస్తాను పరిస్థితి. అవన్నీ చూసినాక నేను మాట్లాడాలా, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనిపించే నేను మాట్లాడుతున్నా.
అవునవును, కరెక్టే, correct correct sir.
You are so great.
Thank you sir, thank you, thank you, thank you.
Thank you. చాలా ఎంతమంది పాస్ అయ్యారా అనుకున్న అనుకున్న పరిస్థితుల్లో
మేము టెన్త్ తర్వాత కూడా సార్ వాళ్ళకి ఏం తీసుకోవాలా సబ్జెక్ట్స్, ఇంటర్మీడియట్ కానీ బీటెక్ తర్వాత ఏం చేయాలా, సాఫ్ట్వేర్ పోయే వాళ్ళు ఇప్పటికీ మా దగ్గర చాలా మంది సాఫ్ట్వేర్ కానీ అన్నింటిలో రంగాల్లో ఉన్నారు సార్.
కెరీర్ గైడెన్స్ కూడా ఇస్తాను అనమాట. నేను వాళ్ళు ఏ కోర్స్ తీసుకోవాలి, ఏ కోర్స్ తీసుకుంటే ఎట్లా ఉంటుంది అని గైడెన్స్ కూడా ఇస్తామన్నమాట.
డాక్టర్ కూడా from school doctor.
టెన్ బై టెన్ ఒక అమ్మాయి అయితే జస్ట్ వాళ్ళు అక్కడ ఎస్డీ చేస్తారు, వాళ్ళ పాప టెన్ బై టెన్ ఈ రోజు ఎయిటీ థౌసండ్
వాళ్ళు టెన్ బై టెన్ అంటే out of ten ten
ten out of ten వచ్చింది.
ఎయిటీ ఇప్పుడు ఆమె salary eighty thousand sir software.
very చాలా మంచిగా అనిపించింది నాకు. చాలా అంటే చాలా
One boy became doctor over.
అంటే మనకి టెన్ బై టెన్ తీసుకున్నాక నేను టెన్ థౌసండ్ రూపీస్ నా తరపు నుంచి నేను వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చాను అనమాట.
We are we are helping everything, fee కాకుండా.
చెప్పాలి ఇవే మరి.
అంతే అంతే సార్, దానివల్లే ఇవాళ ఈ పేరు.
నేను ఇవాళ ఇంకో విషయం చెప్తాను మీ అందరికీ. నేను ఫస్ట్ నుంచి ఫిక్స్ అయింది ఏంటంటే, ఉట్టి చేతులతో వస్తాం, ఉట్టి చేతులతో పోతాం.
అంతే సార్, కరెక్ట్.
ఏమున్నా మన పాత్ర ఏందనేది డిసైడ్ చేస్తుంది మన ఫేట్ని.
అంతే అంతే అంతే
అదే మాదిరిగా ఉన్న మీరు కూడా అదే సర్వీస్ ఓరియంటెడ్ ఉంటే దేవుడు మనకి ఏమి ఇవ్వాలో అది ఇస్తాడు.
అంతే సార్, అది అది
ఆటోమేటిక్గా
దేవుడు మనకి ఏమి ఇవ్వాలో అది ఇస్తాడు.
ఎ- ఎదుగుతాం కూడా.
మనం అందరికి నలుగురికి మనతో వీలైనంత వరకు సాయంతో పాటు మన టైం కేటాయించి వాళ్ళకి మంచి ఐడియా ఇవ్వాలి.
సహాయం చేయాలి.
అది ఇంపార్టెంట్.
అది నేను అది నేను మీ దగ్గర నేర్చుకున్నాను సార్. నేను ఆ మాట నేను మీ దగ్గర నేర్చుకున్నాను.
ఏరా?
ఎందుకంటే బిఫోర్ that Sai Ganesh అంటే ఎవరు నాకు తెలియదు. మా దగ్గరకు వచ్చిన తర్వాత, మా దగ్గర కంప్లీట్ చేసిన తర్వాత, ఈ మీ నెంబర్ ఆఫ్ యాక్టివిటీస్ చేయడము, అన్ని అబ్జర్వ్ చేయడము, ఇవన్నీ చేసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, సో ఇలాంటి మనిషి ఉండాలి ఈ దేశానికి అని అనిపించింది.
రైట్. నేను ఇవాళ ఇంకో విషయం చెప్తున్నా పాండన్న, నా దగ్గరకు వచ్చే నెక్స్ట్ ఎమ్మెల్యేలు ట్రైనింగ్ తీసుకోవాలన్న కోరిక. నన్ను చూసి ఎమ్మెల్యే అంటే ఈయనలాగా ఉండాలి, ఆయన లాగా కావాలని కోరిక రావాలని పనిచేస్తాను.
ఆ, నేను వైఎస్ఆర్ చూసిన తర్వాత ఏమనుకున్నానంటే, ఆయన తిరిగి పాదయాత్ర చేసి ఆయనకు హెడ్ ఆఫ్ the ఇది ఉన్నా కానీ కూడా.
బా ఇవాళ చాలా సంతోషంగా ఉంది పాండన్న. చాలా సడన్ నాకు చిన్ననాటి రోజులు గుర్తు మర్చిపోయిన స్కూళ్ళల్లో కూడా చేయరన్న. మాట్లాడిండు.
ఆ, ఆ. అవునవును అవును. ఓకే ఓకే, వస్తాం వస్తాం వస్తున్నాం వస్తున్నాం.
పట్టుకోండి.
ఉమ్, ఉమ్.